ఇంట్లోనే మనం చీజ్ని తయారు చేసుకోవచ్చు. ఈ చీజు ఎలా చేసుకోవాలంటే, ఇంట్లో కొన్ని రోజుల క్రితం పాలు ఇరుగుతాయేమో అనుకుంటాం కదా, ఆ పాలతో అయినా చేసుకోవచ్చు. ఏం లేదు, ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు చీజ్ని తయారు చేసుకోవచ్చు. బయట చిన్న చిన్న ప్యాకే రెండు వందల యాభై మూడు వందలకు అమ్ముతున్నారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు చీజ్ని. ఇది టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియోలో చీజ్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
ముందుగా మనం పాలు తీసుకోవాలి. ఒక గిన్నెలోకి పోసుకుంటున్నాను. తర్వాత నిమ్మరసం పిండుకున్నాను, లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు.
ఇలా నిమ్మరసం కలుపుకోవచ్చు, లేకపోతే ఇంట్లో వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా కలుపుకోవచ్చు.
ఇలా పిండుకున్నాక పొయ్యి మీద పెట్టుకోవాలి. పాలు విరిగిపోతాయి. తర్వాత జున్నులాగా తయారవుతుంది. మొత్తం గట్టిపడ్డాక వీటిని వడపోసుకోవాలి.
ఇలా నీరంతా బయటకు వచ్చేసేయాలి.
చాలా ఈజీగా అయిపోతుంది. బయట కొనాలంటే చీజ్ చాలా రేటు ఉంటుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని వడకట్టుకుంటున్నాను. వడకట్టిన తర్వాత మనం మళ్ళీ చల్లటి నీళ్ళతో క్లీన్ చేసుకోవాలి. ఆ పులుపు అనేది, ఆ వాసన అది అనేది పోతుంది. చక్కగా కడుక్కోవాలి నీళ్ళ కింద, లేకపోతే చీజ్ వాసన వస్తుంది.
ఇలా క్లీన్ చేసుకోవాలి. దానిలో పులుపు ఏదన్నా ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. పన్నీరు పుల్లగా ఉంటే బాగోదు, అందుకని ఒకసారి పంపు కింద నీళ్ళలో బాగా క్లీన్ చేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఒక ఖద్దరు క్లాత్ తీసుకున్నాను.
ఒక ఖద్దరు క్లాత్ తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని దానిలో పెట్టుకోవాలి.
మిశ్రమానంతా దీంట్లోకి వేసుకోవాలి.
నీరంతా పూర్తిగా పోవాలి.
వేసుకున్నాక ఎక్స్ట్రా నీళ్లు ఉన్నట్టయితే ఇలా పిండేసుకోవాలి.
నీరంతా పోయినాక ఒక బరువైన వస్తువు ఈ పదార్థం పైన పెట్టండి.
ఇలా నీరంతా పోవాలి.
ఇలాగైనా చేసుకోవచ్చు, లేకపోతే మీరు చేత్తో సన్నగా తురిమినట్టుగా చిన్న చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు.
తర్వాత దీనిపైన తగినంత బరువు పెట్టుకోవాలి, నీరంతా పోయేటట్టు.
నేనైతే క్యూబ్స్ చేస్తున్నాను. నీరంతా పోవాలి.
పనీర్నంతా ఇలాగ గట్టిగా పిండేసుకుని ఆ నీరు అనేది లేకుండా ఉండాలి పనీర్లో. తర్వాత దీనిపైన బాగా వెయిట్ పెట్టుకున్నట్లయితే దీనిలో నీరు పోతాయి. ఇలా కనీసం ఐదారు గంటలు ఉంచుకుని మీరు పనీర్తో ఏదైనా రెసిపీ ట్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
తర్వాత క్యూబ్స్లా కోసుకున్నాను నేను. క్యూబ్స్లా కోసుకోవచ్చు, తురుముకోవచ్చు. ఇది కొంచెం పన్నీర్కి దగ్గర ఉంటుంది, కాకపోతే నేను ఇరిగే పాలతోనే చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా క్యూబ్లా కోసుకోవచ్చు, లేకపోతే తురుముకోండి. తురుముకుంటే బ్రెడ్లో కానీ దేనిలో వేసుకున్నప్పుడు తొందరగా కరుగుతుంది చీజ్ అనేది. ఇంకొంచెం నిల్వ ఉండాలనుకున్న వాళ్ళు లైట్గా ఉప్పు వేసుకోవచ్చు పాలల్లో. చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. తర్వాత ఇది ఎంత తీగలుగా వస్తుందో నేను చూపిస్తాను. ఇలా నెయ్యి వేసుకుని ప్యాన్లో ఇలా నేను ఈ కోసిన ముక్కలను వేసాను. చూసారా ఎంత తీగలు తీగలుగా వస్తుందో. దీంతో చీజ్ రెడీ. మీరు బ్రెడ్లో సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే ఉంటుంది. తీగలు తీగలుగా బాగా సాగుతుంది. తక్కువ రేటుతో ఇంట్లోనే చేసుకోవచ్చు మనం.
చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చీజ్ని రెడీ చేసుకోండి.